ఓం భీం కవచ కవచ పలకవే తల్లి, ఇంకా ఎన్ని రోజులు ఈ ఎదురుచూపు? ప్రత్యక్షం కాకపోయినావా నా శిరస్సు నీకు అర్పిస్తాను.
ఆగు సోమయ్య, నీ కోరిక నెరవేరాలంటే రోహిణీ నక్షత్రం, వృషభ రాశి, అమావాస్య శుక్రవారం తెల్లవారిజామున నాలుగున్నర గంటలకు పుట్టిన స్త్రీని నువ్వు పెళ్లి చేసుకోవాలి. మీ ఇద్దరికీ పుట్టిన బిడ్డను నాకు బలి ఇస్తే ఈ ప్రపంచాన్ని ఏలే శక్తులు నీకు లభిస్తాయి.
చిలుకలూరిపేట చెంబులో లోట కవచ కవచ ఎక్కడే వయ్యారి వగలాడి అందాల ముద్దుల గుమ్మను చూపించవే నా కాబోయే ఇల్లాలిని. ఓ మాయా దర్పణమా!
అహహ. కవచ కవచ, చూశావా నా బానిసైన గురువా? దేవి నన్ను కటాక్షించింది, మంత్రశక్తులు సిద్ధించే మార్గం చెప్పింది. ఇక నేను అమరుణ్ణి. ఈ ప్రపంచంలో నన్ను ఎదుర్కొనే మొనగాడు ఎవ్వరు లేరు. ఇక అందరూ నాకు బానిసులే. ఆ కన్యను ఇక్కడికి తీసుకోవచ్చి దేవి సమక్షంలోనే పెళ్లి చేసుకుంటాను. దేవి చెప్పినట్టు పెళ్లి చేసుకుంటాను. తొలి బిడ్డను దేవికి బలిస్తాను. అప్పుడు శక్తులు నా వశమవుతాయి. అహహహహ. కవచ కవచ.
రాజులపాలెం అనే గ్రామం. ఇతని పేరు దసయ్య. ఆ గ్రామంలోకెల్లా పెద్ద భూస్వామి ఇతను. ఇతనుకు ఒక కూతురు, ఒక కొడుకు. కూతురి పెళ్లి సంబంధం కుదురుతుంది. అదే గ్రామంలో బాగా పేరుగల బంగారపు నగల వ్యాపారి మునిసామి కొట్లో పెళ్లికి కావాల్సిన నగలు కొనాలని బయలుదేరి వెళ్తాడు. ఆ నగల వ్యాపారి మునిసామి దసయ్యను చూడగానే ఇలా అంటాడు. రావయ్యా దసయ్య, నీ కూతురికి కావాల్సిన నగలన్నీ నా కొట్లోనే కొనాలి. ఏడు వారాలు నగలు, వడ్డానం, కాలుకు పట్టీలు, బంగారపు గాజులు, మేలి బంగారంతో తయారు చేసినటన్నీ నా కొట్లోనే ఉన్నాయి. అందుకే కదా నీ దగ్గరకు వచ్చింది. నా కూతురికి కావాల్సిన నగలన్నీ నీ కొట్లోనే కొంటాను. పక్క గ్రామానికి కూడా వెళ్ళలేదు. ఎందుకంటే నువ్వు మన గ్రామంలో మంచి పేరుగల బంగారు నగల వ్యాపారస్తుడివి. నీ దగ్గర నాణ్యమైన నగలు ఉంటాయి. ఆ మాటలకు సంతోషిస్తాడు మునిస్వామి. ఆ తర్వాత దసయ్య యాభై వేల రూపాయలకు నగలు కొంటాడు. అతని చేతిలో ఉన్న నలభై వేలు ఇచ్చి మిగతాది వీలు చూసుకొని రెండు రోజుల్లో సర్దుతానని చెబుతాడు. అయ్యా దసయ్య, నువ్వు ఏమైనా పక్క గ్రామస్తుడా తెలియకుండా పోవడానికి? నువ్వు మన ఊరిలో గొప్ప భూస్వామి. అలాగే వీలు చూసుకొని సర్దు. నాకు నువ్వు పదివేలు బాకీ ఉన్న సంగతి ఎక్కడ గుర్తుగా నేను రాసుకోను. ఆ మాటలకు దసయ్య సంతోషించి అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్తాడు.
అలా మూడు సంవత్సరాలు దాటిపోతాయి. దశయ్య మాత్రం మునిసామికి పదివేలు ఇవ్వాలన్న సంగతి మాత్రం మర్చిపోలేదు. కానీ అతనికి కాలం కలిసి రాలేదు. ఆర్థికంగా తీరని చిక్కులు ఏర్పడ్డాయి. కూతురు పెళ్లి కూడా ఆగిపోయింది. ఆ ధ్యాసలో ఆరోగ్యం చెడి మంచాన పడ్డాడు. ఆఖరి క్షణంలో తన కొడుకు మురళీతో ఇలా అంటాడు. అక్క పెళ్ళికి నగల వర్తకుడు మునిసామి దగ్గర పదివేలు బాకీ పడ్డాను. అది తీర్చే లోపల మన పరిస్థితి బాగా చితికిపోయింది. నేను మంచం మీద పడ్డాను. ఆ బాకీ తీరలేదు. ఎప్పటికైనా నువ్వు ఆ బాకీని తీరిస్తేనే నా ఆత్మకు శాంతి కలుగుతుంది. నువ్వు తీరుస్తానని నాకు మాట ఇవ్వు నాయనా. తండ్రి చేసిన బాకీని తీరుస్తానని ప్రమాణం చేస్తాడు. అలా మూడు రోజులు గడిచిపోతాయి. ఒకరోజు తెల్లారుజామున లేచి చూసేసరికి తండ్రి మంచంపై చనిపోయి ఉంటాడు. మురళి తండ్రి చేసిన బాకీని తీరుస్తానని ప్రమాణం చేసినాక దశయ్య కన్ను మూస్తాడు. అలా నాలుగు సంవత్సరాలు గడిచిపోతాయి. అన్నా చెల్లె తమ బతుకు ఒక కొత్త పునాది వేసుకోవాల్సి వస్తుంది. అన్నా చెల్లెలు చిన్న చిన్న పనులు చేసుకుంటూ, కూరగాయలు అమ్ముకుంటూ, అఘోరాత్రులు శ్రమపడి చిల్లర డబ్బులు కూడపెట్టడమే కాక తమ పొట్టను కొట్టుకుని అయినా తండ్రి చేసిన బాకీని తీర్చడానికి డబ్బు వెనక వేస్తారు. చివరికి ఎలాగైతే ఏమి వాళ్ళ దీక్ష ఫలించి పదివేల రూపాయలు పోగు చేస్తారు. ఒకరోజు చెల్లి అన్నతో ఇలా అంటుంది.
అన్నా, నేను చాలా నష్టజాతకురాలిని. ఎందుకంటే ఒకప్పుడు మనము ఈ ఊర్లో గొప్ప భూస్వాములం, ధనవంతులం, బాగా బతికిన వాళ్ళం. ఏ దుర్ముహూర్తంలో నాకు పెళ్లి కుదిరిందో అప్పటి నుంచి మన బతుకులు ఏందో అన్న చిన్నా భిన్నమైపోయాయి. పేర్లు ఆస్తులు అన్నీ పోయాయి. నాన్న దిగులుతో మంచం పడ్డాడు. నా పెళ్లి కోసం నగల వర్తకుడి దగ్గర పదివేల రూపాయలు బాకీ పడ్డాడు. మనల్ని తీర్చమని చెప్పి చనిపోయాడు. ఆ పదివేల రూపాయలు సంపాదించడానికి మనకు నాలుగు సంవత్సరాలు పట్టింది. ఇది అన్న మన బతుకులు. సర్లే, నువ్వు వెళ్ళి నగల వర్తకుడు మునుస్వామి ఇంటికి వెళ్ళి ఆ డబ్బు పదివేలు బాకీ తీర్చిరా.
నేను నీకోసం ఇష్టమైన నాటుకోడి కూర వండి పెడతాను.
బాధపడకు చెల్లె, ఇది అంతా మంచికే. ఇది మనకి అనుభవం. ఎందుకంటే మన నాన్న ఒక పెద్ద భూస్వామి, మనకు కష్టం తెలియకుండా పెంచాడు. నాన్న చనిపోయిన తర్వాత కష్టాలు, బాధలు, ఆకలి, డబ్బు విలువ తెలిసింది మనకి. ఇప్పుడు మనం స్వతహాగా బతకగలం, కష్టపడగలం. ఇక అన్నీ మనకి మంచి రోజులే. నువ్వు చింతించవద్దు. నేను వెళ్ళి ఆ బాకీ డబ్బులు ఇచ్చి తిరిగి ఇంటికి వస్తాను. నువ్వు జాగ్రత్త.
కవచ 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 రావే ఎర్ర పిచాచి, నీ వేషధారణ మార్చు. అక్కడ నా ముద్దుల గుమ్మ ఒంటరిగా ఉంది. నీ అందాలను వంపులతో, నీ మాయ మాటలతో ఆ ముద్దుల గుమ్మ మనసు మార్చి ఇక్కడికి తీసుకురావే. కవచ కవచ వెళ్ళే పిచాచి వెళ్ళు. <laughs>
మురళి ఆ విధంగా చెప్పి ఇంటి నుంచి బయలుదేరతాడు మునిసామి ఇంటికి. మురళి మునిసామి ఇంటి బయట నిలబడి తలుపు తడతాడు.
ఎవరు మీరు? ఏం కావాలి? ఎందుకు ఆ విధంగా తలుపు తడుతున్నారు?
ఇది మునిసామి గారి ఇల్లేనా? మునిసామి గారు ఉన్నారా?
మునిస్వామి గారు చనిపోయి చాలా కాలం అయింది. పోతా పోతా ఆయన కొడుకు తన బాకీలు అప్పజెప్పైపోయాడు. నిక్షేపం లాంటి నగల వ్యాపారంలో తృప్తి లేక ఆయన సముద్ర వ్యాపారంలోకి దిగాడు. ఆయన సరుకులు సముద్రంలో మునిగాయి. వాటితో పాటు ఆయన మునిగిపోయాడు. బాకీలు మాత్రం మిగిలాయి. ఆ దిగులుతో ఆయన చనిపోయినాడు. తండ్రి చేసిన బాకీలు తీర్చలేక ఆ అబ్బాయి ఇల్లు వదిలి పరారయ్యాడు. చాలా కాలం అయ్యింది.
అయ్యా పాపం, ఎంత అన్యాయం జరిగింది. మునిసామి గారు నగల వ్యాపారం చేసే రోజుల్లో మా నాయనగారు ఆయనకు పదివేలు బాకీ పడ్డారు. మునిసామి గారు లాగానే మా నాన్నగారు కూడా కాలంలో కలిశారు. ఉన్నదంతా పోయింది. ఆఖరి క్షణంలో ఆయన నాకు ఈ బాకీ తీర్చే భారం అప్పగించి కన్ను మూశారు. నేను ఈ పదివేలు మిగిల్చి నా తండ్రి రుణం తీర్చడానికి ఇంతకాలం పట్టింది. మునిస్వామి గారు లేకపోతే ఆయన కొడుకు కూడా లేడు. ఈ డబ్బుని ఎవరికి ఇవ్వను? మునిస్వామి గారి పేరుతో సత్రం కట్టించి మా తండ్రి గారి ఆత్మకు శాంతి కలిగిస్తాను.
అయ్యా, మునిసామి కొడుకు ఎక్కడికి పోలేదు. నేను మునిసామి కొడుకుని. మీరు కూడా మా తండ్రి బాకీ వసూలు చేయడానికి వచ్చారని భయపడి మీతో నేను ఇలా అబద్ధం చెప్పాను.
మురళి ఆ మాటలు విని కోపగించుకుంటాడు. అప్పుడు ఇలా అంటాడు, తండ్రి చేసిన అప్పులకు అలా భయపడాలా? కష్టపడైనా తండ్రి బాకీలను తీర్చి ఆయన పరువును నిలబట్టడం కొడుకు బాధ్యత కదా. ఆ విధంగా మురళి మునిస్వామి కొడుక్కి బుద్ధి చెప్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.